నువ్వు ఓడేసే కాదు, గెలిపియాలి అమ్మాయిని. గెలిపించినాక అప్పచెప్పాలి, నీ బాధ్యత.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో.
ఇప్పుడు చేసిన పనులు మనమే చేస్తాం. ఇప్పుడు నేను చెప్తా, మంత్రి గారు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ఇచ్చిన మాట్లాడు. దాన్ని
ఇక్కడ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి రెండు సార్లు గెలిపించిండ్రు. గెలిపించిన తర్వాత ఈ యొక్క కాలనీలో దరిదాపు తొంభై శాతం పనులు కంప్లీట్ చేసుకున్నాం. కాలువలు ఇవ్వడం కానీ, కరెంటు సమస్యలు కానీ, అదేవిధంగా రోడ్లు వేయడం కానీ, ఇవన్నీ కూడా మేమన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా శాంక్షన్ కూడా పట్టుకొచ్చినాం ఫర్దర్గా. ఆ పట్టుకొచ్చిన శాంక్షన్లు రెండు వేల ఇరవై మూడులో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి అవే పనులు ప్రోత్సహిస్తుంది తప్ప కొత్త పనులు అయితే మీకు తీసుకొని రాలేదు ఇక్కడికి. అది మాత్రం అందరూ కూడా గమనించాలని చెప్పి మేము అందరూ తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే మాట మాట్లాడినామో ఖచ్చితంగా నెరవేర్చినాం. రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినాము, రెండు వేల రూపాయల పెన్షన్ వృద్ధులకు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఇవ్వడం అన్ని కూడా ఇవన్నీ మీరు మీ గుర్తు మీ మీరు యాదించుకొని రేపు వచ్చే ఎన్నికల్లో కూడా పదకొండు పదకొండో తారీఖు జరగబోయే ఎన్నికల్లో కూడా కారు గుర్తుకు ఓటేసి మీ యొక్క కౌన్సిలర్ లెక్క స్వప్న గారిని గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా హృదయపూర్వకంగా కోరుతున్నా. జై తెలంగాణ! బీఆర్ఎస్, బీఆర్ఎస్.